అందరికీ నమస్కారం తెలుగు విజ్ఞానం ఛానల్కు స్వాగతం ఈరోజు వాణిశ్రీ గారు రాసిన వరుడు కావెలను అమ్మ అక్కా చెల్లెలు ఉండరాదు కథను గురించి తెలుసుకుందాం శృతిలయ ఏదో కోల్పోయినట్టు దిగులుగా మూడీగా కనిపిస్తుంటే సీతారత్నం కూతుర్ని అడిగింది ఏంటమ్మా అలా ఉన్నావు మా ఆఫీసులో నా పక్క సీట్లో పనిచేసే కొలిగ్ శకుంతలను చంపేశారమ్మా చెప్పింది శృతిలయ చంపేశారా ఎవరు ఇంకెవరు అత్త ఆడబిడ్డలు గయాలి ముండలు పది లక్షల కట్నం ఇచ్చి పెళ్లి చేశారు నెల నెల జీతం తీస్తుంది చాలదా శకుంతల వాళ్ళ నాన్న గవర్నమెంట్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యాడు ఆయనకు వచ్చిన రిటైర్మెంట్ తాలూకు డబ్బులో బాగుందిమ్మని పుట్టింటికి తరిమింది అత్త ఆయన ససేమిరా అన్నాడు గృహహింస కింద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కేసు పెట్టించి జైలుకి పంపిస్తానన్నాడు అది మనసులో పెట్టుకొని అత్త ఆడబిడ్డలు కలిసి గ్యాస్ లీక్ చేసి చంపేశారమ్మ ఇప్పుడు ప్రమాదం జరిగిందని ఏడుస్తున్నారు నాటకాలు ఆడుతున్నారు అయ్యో పాపం చిన్న వయసులోనే నూరేళ్లు నిండాయా అని సీతారత్నం సానుభూతి చూపించింది ఇంతలో కాలింగ్ బెల్ మోగింది సీతారత్నం హడావిడిగా లేచి వెళ్ళి తలుపు తీసింది ఎదురుగా అన్న వదినలు కనిపించేసరికి ఆమె ముఖం చాటంత అయ్యింది రెండు రెండి అన్నయ్యా బాగున్నావా వదిన ఫోన్ చేయకుండా సడన్గా బుచ్చేశారే భలే రెండి రెండి అంటూ వారిని ఆహ్వానించింది సర్ప్రైజ్ చేద్దామని పక్కపక్క నవ్వాడు మోహన్ రావు ఎక్కడా మా కోడలు అంటూ హాల్ అంతా కలయి చూసింది జానకి అత్తా ఇక్కడ అంటూ బెడ్రూంలో నుంచి హాల్లోకి వచ్చింది శృతిలయ అంతా హాల్లోని సోఫాలో కూర్చున్నారు సీతారత్నం మంచినీళ్ళు కాఫీ ఇచ్చి అతిథి మర్యాదలు చేసింది మోహన్ రావు చెప్పాడు చల్లకొచ్చి ముంత దాచడం ఎందుకు ఈ ఏడు మా శివుడికి పెళ్లి చేసేద్దామని నిర్ణయించుకుందాం శృతి పుట్టినప్పుడే మా కోడలు అనుకున్నాం కదా వచ్చే శనివారం మంచి రోజు నిత్యజార్థం చేసుకుందాం మేనమామ మాటలు వింటున్న శృతిలయ ముఖంలో రంగులు మారాయి సీరియస్గా చెప్పింది సారీ మామయ్య నేను శివుడు బావును పెళ్లి చేసుకోను మోహన్ రావు బిక్క చచ్చిపోయాడు అతని ముఖంలో మబ్బు తెర కమ్ముకుంది జానకి షాక్తో బిగుసుకుపోయింది ఏడుకొండలవాడ ఏమిటి విపరీత బుద్ధి దీనికి అంటూ కంగారు పడిపోయింది సీతారత్నం శృతి మతిపోయిందా ఏం ఏమిటా మాటలు అని సీతారత్నం ఇంకేదో అనబోతూ ఉండగా కట్ చేసింది శృతిలయ్య అమ్మా నువ్వు ఊరుకో మావయ్య బావను నేనెందుకు చేసుకుంటున్నానంటే ఈ రోజుల్లో మేనరికాలు చేసుకోకూడదు సైన్స్ ప్రకారం కాదని చేసుకుంటే అవకరం పిల్లలు పిచ్చోళ్ళు గుడ్డోళ్ళు కుంటోళ్ళు పుడతారు అందుకే ఇప్పుడు ఎవరూ మేనరికాలు చేసుకోవడం లేదు మనం పాతకాలం నాటి తుప్పుపట్టిన ఆలోచనలు మానుకోవాలి మేనకోడలి మాటలకు నొచ్చుకున్నారు మోహన్ రావు జానకి దంపతులు బాధపడుతూ వెళ్ళిపోయారు సీతారత్నం కూతురి మీద మండిపడింది పాఠాల్లో డౌటా క్లిక్ చేయండి ఏంటే శృతి మావయ్యతో అట్లాగేనా మాట్లాడేది ఏమనుకుంటారు చిన్నప్పటి నుంచి అనుకుంటున్న సంబంధమే కదా మేనరికాలు చేసుకున్న వాళ్ళందరికీ అవకరం పిల్లలు పుడుతున్నారా ఎవరికో నూటికి కోటికి ఒకరికి అలా జరిగి ఉండొచ్చు అమ్మా విషయం మేనరికం గురించి కాదు అత్త ఆడబిడ్డలో ఉన్న సంబంధం చేసుకోకూడదని నేను డిసైడ్ అయ్యాను అదేంటే అత్త ఆడబిడ్డలు లేకుండా ఏ సంబంధం ఉంటుంది నీ స్నేహితురాలు ఎవరినో అత్తంటి వారు చంపారనే భావన నీతో అలా అనిపిస్తూ ఉంది భయమే ఇందుకు కారణం అంతకంటే ఏమీ లేదు అత్త సరే కనీసం ఆడపడుచులు లేని సంబంధం చూడొచ్చుగా ఒక్కడే మగపిల్లవాడు ఉన్న ఫ్యామిలీ ఉండవా అటువంటి సంబంధం వచ్చినప్పుడే పెళ్లి చేసుకుంటాను చూస్తున్నావుగా అత్తలు ఆడబిడ్డలు రాక్షసుల్లా కోడలను ఎట్లా చంపేస్తున్నారో ధన పిశాచం పట్టుకుంది వీళ్ళను రోజు న్యూస్లో ఎన్నెన్ని నేరాలు ఘోరాలో అత్తింటి వారి చేతుల్లో చావమంటావా నన్ను నేను సుఖంగా బతకడం నీకు ఇష్టం లేదా అంటూ తల్లి మీద ఎదురు దాడికి దిగింది శృతిలయ శృతి నా మాట విను శివుడు మేకపిల్ల లాంటివాడు నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు సొంత మేనమామ అత్త ఆడబిడ్డలు రక్త సంబంధికులు వాళ్ళు నీకు అపకారం చేస్తారా నీ పిచ్చి గాని అమ్మా పిచ్చి దానివి నువ్వు బయట వాళ్ళకంటే సొంత చుట్టాలే ఇంకా డేంజర్ తడిగుడ్డలతో గొంతుకొస్తారు అందులోనూ అత్త అన్ఎడ్యుకేటెడ్ ఉమెన్ ఎందరినీ చూడడం లేదు సొంత అన్న ఫ్యామిలీ అని మోసపోకు అంది శృతిలయ ఇదేం విడ్డూరమే అని సీతారత్నం అసంతృప్తితో ములిగింది విటలా విటల పాండురంగా శృతిలయ తన సీట్లో కూర్చుని సీరియస్గా పనిచేసుకుంటూ ఉండగా వచ్చి పక్కన కూర్చులో కూర్చుని హాయ్ శృతి లంచ్ టైం అయింది అన్నాడు కొలిగ్ సుందర్రావు అవునా అంటూ తలెత్తి వాల్ క్లాక్ వైపు చూసింది క్యాంటీన్కి వెళ్దాం మాట్లాడే పని ఉంది అన్నాడు ఇప్పుడు మాట్లాడరాదు నోనో ఇక్కడ కాదు అఫీషియల్ టాక్ కాదు పర్సనల్ సరే అంటూ లేచింది ఇద్దరూ క్యాంటీన్కి వెళ్ళారు సుందర్రావు కేక్ సమోసాలు తెచ్చాడు అవి తిన్న తర్వాత కాఫీలు తెచ్చాడు ఏంటి సుందర్రావు ఏదో మాట్లాడాలన్నావు అడిగింది శృతిలయ సుందర్రావు గొంతు సవరించుకొని చెప్పాడు శృతి నువ్వంటే నాకు చాలా ఇష్టం వన్ సైడ్ లవ్ అనుకో నాకు మొహమాటం ఎక్కువ ఇంతకాలం చెప్పలేకపోయాను పూర్వజన్మల బంధం ఏమో అన్నట్టు ఒకే ఆఫీస్లో చేరాం ఇద్దరి ప్రొఫెషన్ ఒకటే మనం మ్యారేజ్ చేసుకుంటే మన ఫ్యూచర్ అద్భుతంగా ఉంటుందని నా అభిప్రాయం నీకు అమ్ముందా సుందర్రావు అని అడిగింది శృతిలేయ నాది చిన్న వయసే కదా అమ్మ లేకపోవడం ఏమిటి నిక్షేపంగా ఉంది మా అమ్మ అక్కా చెల్లెలు ఉన్నారా ఉన్నారు ఇద్దరు అక్కలు ఒక చెల్లెలు సారీ సుందర్రావు అత్త ఉన్న సంబంధం చేసుకోకూడదని నేను డిసైడ్ అయ్యాను అదేంటి అన్నాడు సుందర్రావు ముఖం వెలవలబోయింది నిరాశపడ్డాడు నో డిస్కషన్ ప్లీజ్ అంటూ లేచింది శృతిలయ్య పెద్ద షాక్ తిన్నట్టయినా సుందర్రావు క్యాంటీన్లోనే సీటుకి అతుక్కుపోయాడు శృతిలయ్య అత్త ఉన్న సంబంధం చేసుకుని మొండిపట్టు పట్టిందనే విషయం ఆఫీసులో వైరల్ అయింది విడ్డూరం అని ముక్కు మీద వేలేసుకున్నారు ఆ ఇక దీనికి పెళ్ళయ్యే రాతలేదు అని ఆమె భవిష్యత్తు మాయా దర్పణంలో చూస్తున్నట్టే చెప్పారు కొందరు అత్త ఆడబిడ్డలు లేకుండా ఒంటికాయ సొంటి కొమ్ములు అంటోడు దొరుకుతాడా ఏం దిక్కులేని సంబంధము చూడాలి దీనికి ఎవరెన్ని కామెంట్లు చేస్తున్నా ఆమె తోటి లేడీ ఎంప్లాయీస్ మాత్రం ససబెస్సలు లేకుండా కుండబద్దలు కొట్టినట్టు అత్తా ఆడబిడ్డలున్న సంబంధాలను బాయికట్ చేసిన శృతిలైన బాహాటంగా మెచ్చుకోసాగారు దీనికి పెళ్ళప్పుడు అవుద్దో కాళ్ళ దగ్గరికి వచ్చిన సంబంధాలను ఎడంకాలతో తన్నేస్తుంది నా బెంగంతా దీని పెళ్లి గురించే ఏమైనా పూజలు అభిషేకాలు హోమాలు చేసేస్తున్నానన్నా దీని మనసు మారుతుందేమో అని భర్త రామూర్తితో మొత్తుకుంటుంది సీతారత్నం ఎవరెంత ఏడ్చి మొత్తుకున్నా తన అభిప్రాయం మార్చుకునే ప్రసక్తే లేదని స్పష్టం చేసింది సుచిలయ కూతురు ముండి పట్టుదలను తలుచుకుంటూ బరువెక్కిన మనసుతో ఉన్న సీతారత్నాన్ని భర్త రామ్మూర్తి ఓదార్చాడు కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగవన్నారు అయినా పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయం అవుతాయంటారు దానికి మొగుడు ఎక్కడో పుట్టే ఉంటాడు దేనికైనా టైం రావాలి వచ్చినప్పుడు అదే అవుతుంది ఇప్పుడు అమ్మాయి పెళ్లి విషయం పీఠముడి పడినట్టు అనిపించినా ఏదో ఒక రోజున సాఫీగా పరిష్కారం అవుతుంది దిగులు పడకు బాగున్నదండి మీరు చెప్పేది అట్లాగని ఊరుకుంటామా మన ప్రయత్నం మనం చెయ్యాలి కదా అంది సీతారత్నం కూతురు పెళ్ళి జిగటగా మొదలై బిగుసుకుపోతున్నదని ఆమె ఆందోళనగా ఉంది మనమేం చేస్తాం అయినా నువ్వెందుకు భయపడుతున్నావు మన మగపిల్లాడైతే పెళ్ళి కాదేమో ముదిరిపోతున్నాడు నెత్తి మీద వెంట్రుకలు ఊడిపోయి బట్టతల వస్తుంది అని భయపడాలి ఆడపిల్ల పెళ్ళికి ప్రాబ్లం ఏమిటి చూస్తున్నావుగా కాని ప్రసాదులు అమ్మాయిల చుట్టూ ఎలా తిరుగుతున్నారో ఆలస్యంగానైనా పెళ్ళవద్ది నువ్వేం వర్రీ అవుకు రామూర్తి భార్యను అనునయిస్తూ చెప్పాడు అది సరేనండి ఎందుకైనా మంచిది మన వాళ్ళ మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించండి ఫ్రీ రిజిస్ట్రేషన్ అనట సరే సరే అన్నాడు రామ్మూర్తి మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించిన వరుడికి అమ్మ అక్కా చెల్లెళ్ళు ఉండకూడదనే కండిషన్ వల్ల చాలా రోజులు ఏ సంబంధమూ రాలేదు కానీ రామ్మూర్తి నమ్మినట్టే ఓ మంచి ముహూర్తంలో శృతిలైకు కళ్యాణ గడియ వచ్చేసింది ఒకరోజు ఆమె బాస్ రమ్మని కబురు చేస్తే వెళ్ళింది శృతి మీట్ మిస్టర్ వినోద్ మా బావగారి కంపెనీ రామ్దేవ్ కన్స్ట్రక్షన్లో జూనియర్ ఇంజనీర్ అనాథాశ్రమంలో పెరిగాడు నో మదర్ నో సిస్టర్స్ నీకు సూటబుల్ మ్యాచ్ అన్నాడు వినోద్ హాయ్ శృతిలయ్య గారు అంటూ పలకరించాడు అతను సన్నగా పొడుగ్గా మంచి కలగల ముఖంతో చూడ్డానికి అందంగా కనిపించాడు శృతిలయ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది తర్వాత శృతిలయకు వినోద్కి పెళ్ళయింది కొత్త దంపతులు కాపురం పెట్టారు శృతిలయ గర్భవతి అయింది పుట్టింటి వారు ఘనంగా సీమంతం చేశారు డెలివరీకి ఆమె పుట్టింట్లో ఉన్నప్పుడు ఒక అనూహ్య సంఘటన జరిగి ఆమెను కలవరి పెట్టింది కన్స్ట్రక్షన్ కంపెనీ పని మీద వచ్చిన ధర్మరాజు అక్కడ వినోద్ తన పోలికలతో జిరాక్స్ కాపీలా ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు తీగలాగితే డొంక కదిలింది అనాథాశ్రమంలో రికార్డులు పరిశీలిస్తే అసలు సంగతి తేలింది వినోద్కి మూడేళ్ళు ఉన్నప్పుడు తల్లిదండ్రులతో కాకినాడ సముద్ర తీరంలో కార్తీక మాసం స్నానాలకు వెళ్ళినప్పుడు తప్పిపోయాడు వినోద్ని వీరయ్య అనే వ్యక్తి హైదరాబాద్కు తీసుకెళ్ళి పెంచుకుంటుండగా అతని భార్య చనిపోయింది దాంతో పెంచడం కష్టమై అనాథాశ్రమంలో చేర్పించాడు ఆ పిల్లవాడే వినోద్ ధర్మరాజు కొడుకు వినోద్కి పరమానందంగా ఏనుగు ఎక్కినంత సంబరంగా ఉంది అతనికి ఇప్పుడు తల్లిదండ్రులతో పాటు అక్క చెల్లి కూడా దొరికారు వినోద్ ఇల్లు ఖాళీ చేసి తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళిపోయాడు ఇక్కడ పుట్టింట్లో ఉన్న శృతిలయ్యకు మండిపోయింది వినోద్కి ఫోన్ చేసి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవడం ఏంటని నిలదీసింది శృతి అర్థం చేసుకో అనాథగా పెరిగాను ఇప్పుడు అదృష్టవశాత్తు అమ్మ నాన్న అక్కా చెల్లి దొరికారు నాకు ఒక కుటుంబం ఏర్పడింది ఇక నుంచి ప్రతి క్షణం నేను నా కుటుంబంతో గడుపుతాను డెలివరీ అయిన తర్వాత నువ్వు కూడా ఇక్కడికే వస్తావు ఇంకేంటి ప్రాబ్లం అన్నాడు వినోద్ ప్రాబ్లమే నేను అత్త ఆడబిడ్డలున్న ఇంట్లో కాపురం చేయను అంది అది హెడ్డేక్ అన్నాడు వినోద్ శృతిలయ పెద్ద గొడవ చేసింది వినోద్కి విడాకులు ఇస్తానని ఎగిరిపడింది చుట్టాలు పక్కాలు చివాట్లు పెట్టాడు పాస్ ఆమె దగ్గరికి వచ్చి బుద్ధి చెప్పాడు బ్రెయిన్ వాష్ చేశాడు డెలివరీ అయ్యాక గత్యంతరం లేని పరిస్థితుల్లో అత్త ఆడబిడ్డలున్న ఇంటికి కాపురానికి వెళ్ళింది శృతిలయ్య అంతే కదా విధి ఆడించే వింత నాటకంలో పావులే కదా ఎవరైనా సమాప్తం ధన్యవాదాలు